ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. అవేమిటంటే, స్త్రీలు పురుషులు స్నానము చేసేటప్పుడు తప్పకుండా కొన్ని నియమనిష్టల్ని పాటించాలి. స్నానం అయిన తర్వాత కూడా కొన్ని నియమనిష్టల్ని పాటించాలి. అలా పాటించకపోతే అలక్ష్మి ఇంట్లోకి ప్రవేశించి లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళిపోతుందని మనకు తాళపత్ర నిధి అనేటువంటి గ్రంథంలో ఋషులు చెప్పి ఉన్నారు. ప్రతినిత్యము స్నానం చేసేటప్పుడు స్నానపు గదిలోకి వెళ్ళి దంతధావనం చేసుకొని, అంటే పళ్ళు తోముకొని డైరెక్ట్గా స్నానం చేయకూడదు. బకెట్లో నీళ్లుంటాయి కదా, ఆ నీళ్లను జగ్గులో తీసుకొని చక్కగా ఒక శ్లోకాన్ని చెప్పుకొని తల మీద చల్లుకోవాలి. ఆ శ్లోకం ఏదంటే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని ఈ నదీ దేవతల్ని స్మరించి ఆ నీళ్లను తల మీద చల్లుకొని స్నానం చేసినట్లయితే గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి మొదలైన నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం వస్తుందని మనకు ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. స్నానం చేసేటప్పుడు ఈ నదీ దేవతల్ని స్మరించి నీళ్లు 3 సార్లు తల మీద చల్లుకొని ఆ తర్వాత జగ్గులో నీళ్లు తీసుకొని మొదట కాళ్ల మీద పోసుకోవాలి. రెండోసారి జగ్గులో నీళ్లు తీసుకొని భుజాల మీద పోసుకోవాలి. మూడోసారి జగ్గులో నీళ్లు తీసుకొని తల మీద పోసుకోవాలి. బకెట్లో నుండి నీళ్లు తీసుకొని ఒకేసారి తల మీద పోసుకోకూడదు అని మనకు తాళపత్ర నిధి అనేటువంటి గ్రంథంలో ఋషులు చెప్పి ఉన్నారు. ఈ శ్లోకం బాగా గుర్తుపెట్టుకోండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. చిన్న శ్లోకం, ఒక 5 నిమిషాల్లో నేర్చుకోవచ్చు. ఇది నేర్చుకోలేం స్వామి అన్నటువంటి వాళ్ళు గంగా భవాని గంగా భవాని గంగా భవాని అని 3 సార్లు నీళ్లు తల మీద చల్లుకొని ఆ తర్వాత స్నానం చేయవచ్చు. లేదా పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అని నీళ్లు చల్లుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. పురుషులు స్నానం చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ దిగంబర స్నానం చేయకూడదు. అంటే పూర్తిగా బట్టలన్నీ తీసేసి పురుషులు స్నానం చేయకూడదు. నడుముకు ఒక వస్త్రాన్ని కట్టుకొని మాత్రమే స్నానం చేయాలి అని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా పురుషులు ప్రతినిత్యము తలస్నానం చేయాలి అని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారండి. పురుషులు ప్రతినిత్యము తలస్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత కొంతమంది ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. తడికాళ్లతోనే ఇల్లంతా కూడా తిరుగుతూ ఉంటారు. అలా తిరగకూడదు. దేవి భాగవతంలో ఏం చెప్పారంటే, తడికాళ్లతో ఇంట్లో తిరిగినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, అలక్ష్మి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది అని చెప్పారు. స్నానం చేసిన తర్వాత స్త్రీలైనా పురుషులైనా కాళ్ళు చక్కగా తుడుచుకోవాలి. అంటే తడి లేకుండా తుడుచుకోవాలి. కాబట్టి బాత్రూమ్ ముందర ఒక మ్యాట్ లాంటిది వేసుకొని కాళ్ళు చక్కగా తుడుచుకొని అప్పుడు ఇంట్లో ప్రవేశించాలి. ముఖ్యంగా స్నానం చేసిన తర్వాత గోర్లు కత్తిరించకూడదు. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే స్నానమైన తర్వాత గోర్లు కత్తిరించకూడదు.
గోర్లు కత్తిరించిన తర్వాత మాత్రమే స్నానం చేయాలి. గోర్లు మంగళవారము, శుక్రవారము, ఆదివారము, వారంలో ఈ 3 రోజుల్లో గోర్లు కత్తిరించకూడదు. అమావాస్య రోజు గోర్లు కత్తిరించకూడదు. మామూలుగా సోమవారం రోజు, బుధవారం రోజు, గురువారం రోజు, శనివారం రోజు గోర్లు కత్తిరిస్తాం కదా, ఆ తర్వాత స్నానం చేసుకోవాలి. అంతేగాని స్నానం చేసుకొని వచ్చిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ గోర్లు కత్తిరించకూడదు. అదేవిధంగా పాదరక్షలతో స్నానం చేయకూడదు. అంటే చెప్పులు వేసుకొని స్నానం చేయకూడదు. కొంతమంది బాత్రూంలోనే చెప్పులు పెట్టుకుని ఉంటారు. హైటెక్ పద్ధతిని పాటిస్తూ చెప్పులు వేసుకొని షవర్లో స్నానం చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. స్నానం చేసేటప్పుడు చెప్పులు వేసుకొని స్నానం చేసినట్లయితే గంగాదేవికి ఆగ్రహం కలుగుతుంది. కాబట్టి చెప్పులు తీసేసి చక్కగా స్నానం చేయండి. స్నానమైన తర్వాత మంచి వస్త్రాల్ని ధరించి నిత్య పూజ చేస్తాం కదా మగవాళ్ళు. ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలా అంటే తప్పకుండా స్నానం చేయాలి. ఎందుకు గురువు గారు పొద్దున్నే స్నానం చేశాం కదా మళ్ళీ సాయంత్రము స్నానం చేయాలంటే చేయాలండి. ఎందుకంటే షూలు వేసుకొని చెప్పులు వేసుకొని ఆఫీస్లో తిరిగి ఉంటాం కదా. ఆఫీస్లోకి వెళ్ళిన తక్షణమే ఎంతోమంది వచ్చి పలకరిస్తారు, హాయ్ సార్ బాగున్నారా అని. మనం షేక్ హ్యాండ్ ఇవ్వాలి. ఇవ్వకుండా నమస్కారం చేసామనుకోండి వెనక వెళ్ళి నవ్వుకుంటారు, ఇంకా ఏ కాలపు మనిషి అండి వీడు, షేక్ హ్యాండ్ ఇస్తే నమస్కారం చేస్తున్నాడు, పల్లెటూరు గొర్రె అనుకుంటారు. కాబట్టి మనం తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వాలి. వాడికి మైల ఉందో తెలియదు, వాడు అశుచిగా ఉన్నాడో తెలియదు, వాడు ఆ చెయ్యిని ఎక్కడెక్కడ పెట్టి గొక్కున్నాడో తెలియదు, వాడి దరిద్రం అంతా మనం ముట్టుకోవాలి కదండి. అదేవిధంగా ఆఫీస్లో ఎంతోమంది స్త్రీలు కూడా పనిచేస్తూ ఉంటారు. పాపం వాళ్ళు రజస్వల దోషంలో ఉండవచ్చు, వాళ్ళకి లీవ్ లేకుండా వాళ్ళు తిరిగి ఉండొచ్చు. వాళ్ళని తాకి వచ్చి మళ్ళీ మనం సాయంత్రము ఇల్లంతా తిరిగి పూజా మందిరంలో వెళ్ళి దేవుణ్ణి పూజించలేం కదా. కాబట్టి సాయంత్రం ఆఫీసు నుండి రాగానే తప్పకుండా పురుషులు మళ్ళీ స్నానం చేయాలి. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. రాత్రి 9 గంటల తర్వాత ఉదయం 3 గంటల లోపల ఎటువంటి పరిస్థితుల్లోనూ స్నానం చేయకూడదు. అది రాక్షస స్నానం అవుతుంది. కాబట్టి సాయంత్రం 6 నుండి 9 లోపల స్నానం చేసుకోవచ్చు. ఉదయం 3 గంటల తర్వాత పొద్దున్నే 7:30 8 లోపల స్నానం చేసుకోవచ్చు. రాత్రి 9 గంటల తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలు పురుషులు స్నానము చేయకూడదు. ఇది పూర్తిగా నిషిద్ధం. ఇక స్త్రీల విషయానికి వస్తే స్త్రీలు ప్రతినిత్యము తలస్నానం చేయాలా అంటే స్త్రీలు ప్రతినిత్యము తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. ఇంకా శాస్త్రంలో ఏం చెప్పారంటే స్త్రీ శోభనం గదిలో నుండి బయటికి వచ్చిన తక్షణం స్నానం కూడా చేయకుండా వెళ్ళి దీపారాధన చేయవచ్చు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. స్త్రీ శోభనం గదిలో నుండి బయటికి వచ్చి స్నానం కూడా చేయకుండా అలాగే వెళ్ళి పూజ గదిలో కూర్చొని దీపం వెలిగించవచ్చు అని మనకు చెప్పి ఉన్నారు. కావాలంటే మీరు బాగా తెలిసినటువంటి పెద్దల్ని ఎవరినైనా అడగండి.
కానీ అలా చేయడానికి మనకు కాస్త ఎబ్బెట్టుగా ఉంటుంది కదండి. కాబట్టి స్త్రీలు నిద్రలేచిన తక్షణము తలస్నానం చేయకుండా మామూలుగా దేహ స్నానం అంటే ఒంటికి స్నానం చేసుకొని చక్కగా నిత్య పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే స్త్రీల పాపిటిలో గంగా భవాని ఉంటుంది. స్త్రీలు మామూలుగా స్నానం చేసుకొని పాపిటిలో బొట్టు పెట్టుకొని చక్కగా నిత్యము పూజ చేసుకోవచ్చు. వారానికి ఒక్కసారి కానీ 2 సార్లు కానీ స్త్రీలు తలస్నానం చేసుకోవచ్చు అన్నమాట. మీ ఇష్టం. మీరు ఎప్పుడైతే వారంలో ఒకసారి విశేషంగా పూజ చేస్తారు కదా, ఆ రోజు తలస్నానం చేసుకోవడం ఉత్తమం. ఇక్కడ ఇంకొక విషయాన్ని స్త్రీలు బాగా గుర్తుపెట్టుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత తల తడి ఆరకుండా స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. చక్కగా సాంబ్రాణి పొగ వేసుకొని వెంట్రుకలను ఆరబెట్టుకోవాలి. లేదా ఎండలో బాగా వెంట్రుకలను ఆరబెట్టుకొని చక్కగా జడ వేసుకొని అప్పుడు మాత్రమే పూజా మందిరంలోకి వెళ్ళాలి. లేదా ఒక కొప్పులాగా ముడిపెట్టుకొని పూజా మందిరంలోకి వెళ్ళాలి. చాలామంది ఆడవాళ్ళు స్నానం చేసిన తర్వాత వెంట్రుకలు అలాగే వదిలేసి ఒక క్లిప్పు వేసుకుని వెళ్ళి పూజ చేస్తూ ఉంటారు. స్త్రీల తల వెంట్రుకల్లో నుండి నీళ్లు కారి ఆ నీటి బిందువులు పూజ మందిరంలో పడినట్లయితే మీరు చేసినటువంటి పుణ్యంలో 3 వంతుల పుణ్యము అనేది దరిద్ర దేవత తీసుకుని వెళ్ళిపోతుందన్నమాట. అంటే 100% పుణ్యం చేశారనుకోండి, 3% పుణ్యం వెళ్ళిపోయి 97% మాత్రమే మీకు పుణ్యం ఉంటుంది. మరుసటి రోజు ఇలాగే చేస్తే మళ్ళీ 3% పుణ్యం వెళ్ళిపోతూ ఉంటుంది. ముఖ్యంగా పూజ గదిలో స్త్రీల తల వెంట్రుకలు అనేది రాలకూడదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా అంతే, స్త్రీలు చక్కగా జడ వేసుకుని వెళ్ళాలి, లేదా కొప్పు పెట్టుకుని వెళ్ళాలి. జుట్టు విరబోసుకుని దేవాలయంలో ప్రవేశించి ఆ వెంట్రుకలు అక్కడ రాలినట్లయితే మీరు చేసినటువంటి పుణ్యఫలం పూర్తిగా నశిస్తుంది. కాబట్టి స్త్రీలు జుట్టు వేసుకుని మాత్రమే పూజ గదిలోకి దేవాలయానికి వెళ్ళాలి, లేదా కొప్పు పెట్టుకుని వెళ్ళాలి. జుట్టు విరబోసుకొని ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. మీరు తిట్టుకున్నా పర్వాలేదు, శాస్త్రంలో ఋషులు ఇలాగే చెప్పారు. అదేవిధంగా స్త్రీలు దహన సంస్కారానికి వెళ్ళి వస్తే, ఎవరైనా బంధువుల్లో స్నేహితుల్లో చనిపోయినప్పుడు శ్మశానానికి వెళ్తారు కదా, అక్కడి నుండి ఇంటికి రాగానే తప్పకుండా స్త్రీలు తలస్నానం చెయ్యాలి. అదేవిధంగా మాంసాహారం తిన్నటువంటి రోజు ఎప్పుడైనా మాంసాహారం భుజిస్తారు కదా, మాంసాహారం భుజించిన తర్వాత మళ్ళీ పూజ గదిలో వెళ్ళి పూజ చేసుకోవాలంటే తప్పకుండా స్త్రీలు తలస్నానం చెయ్యాలి. అదేవిధంగా స్త్రీలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, కాశీ, రామేశ్వరము, తిరుపతి ఇటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ నది ఉంటే నదిలో తప్పకుండా తలస్నానం చేయాలి. రామేశ్వరానికి వెళ్ళినప్పుడు అక్కడ సముద్రం ఉంటుంది కదా, సముద్రం కనిపిస్తే తప్పకుండా తలస్నానం చేసి తీరాలి.
తిరుమలకు వెళ్ళినప్పుడు పుష్కరిణిలో తప్పకుండా తలస్నానం చెయ్యాలి. అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా తలస్నానం చెయ్యాలి. వ్రతాలు నోములు చేసేటప్పుడు, అంటే సంకష్టహర గణపతి వ్రతం చేసేటప్పుడు, సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు, వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు, ఏవైనా దీక్ష పెట్టుకొని వ్రతాలు చేస్తూ ఉంటారు కదా, అప్పుడు తప్పకుండా స్త్రీలు తలస్నానం చేసి తీరాలి. మామూలుగా అయితే వారానికి ఒక్కసారి తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇక్కడ వెంటనే కొంతమంది స్త్రీలు అనుకుంటారు, ఇదేం స్వామి, పురుషులకు ఒక న్యాయము, స్త్రీలకు ఒక న్యాయము, పురుషులు మాత్రం ప్రతినిత్యము తలస్నానం చేసుకొని చక్కగా ఉండవచ్చు, మేము మాత్రం వారానికి ఒక రోజే తలస్నానం చేయాలా అంటే శాస్త్రంలో అలాగే చెప్పారమ్మా. ఎందుకంటే స్త్రీలకు జడే అందము. స్త్రీలు స్నానం చేసిన తర్వాత జుట్టు దువ్వితే దువ్వెనలో ఇన్ని వెంట్రుకలు వచ్చేస్తాయి చూడండి. ప్రతినిత్యము తలస్నానం చేసి దువ్వుతూ ఉంటే జుట్టు మొత్తము కూడా ఊడిపోతుంది. అదేవిధంగా స్త్రీలు ప్రతినిత్యము తలస్నానం చేస్తే ఆరడానికి ఎక్కువ సమయం పడుతుంది. అలా జుట్టు ఆరకపోతే జలుబు, దగ్గు, జ్వరం ఇటువంటి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకే మన ఋషులు స్త్రీలు వారానికి ఒక్కరోజు తలస్నానం చేస్తే చాలని తాళపత్ర నిధి అనేటువంటి గ్రంథంలో చెప్పి ఉన్నారు. మా ఇష్టం అండి, మేము ప్రతినిత్యము తలస్నానం చేస్తాము అని మొండిగా వాదించేటువంటి వాళ్ళు మీ ఇష్టము చేసుకొనవచ్చును. కాబట్టి మీ అన్ని అనుమానాలు ఈ వీడియో ద్వారా తొలగిపోయాయనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.